ఎట్లాంటి దయనీయమైన పరిస్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందో మనం ఆలోచించాలి ఎంత దారుణం అండి సస్పెండ్ అయ్యాడు తర్వాత రిటైర్డ్ అయిపోయాడు అతను ఈ మధ్యనే కులం పేరుతో భయంకరంగా మాట్లాడాడు అట్లాంటి వ్యక్తి ఇంకా కూడా ఇక్కడ పోలీస్ వ్యవస్థను ఆంధ్ర రాష్ట్రంలో నడిపిస్తా ఉన్నాడు అట్లా ఉంచి ఇక లాండ్ ఆర్డర్ చూస్తే ఎంత భయంకరంగా ఉందో ఏర్పడక ముందు ఈ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నటువంటి లోకేష్ గారు బహుశా చరిత్రలో స్థానం సంపాదించాలనుకున్నారేమో బహుశా ఎందుకంటే చరిత్రలో రెండు ఉంటాయి ఒకటి మంచి స్థానం ఇంకోటి చెడ్డ స్థానం రాముడు కృష్ణుడు ఇలాంటి వాళ్ళంతా కూడా చాలా మంచి వాళ్ళుగా కీర్తించబడితే రెండో వైపున కంసుడు రావణాసురుడు తర్వాత హిరణ్య హిరణ్యాక్షుడు ఇలాంటి వాళ్ళంతా కూడా చెడ్డవాళ్ళు వాళ్ళు చరిత్రలోనే ఉన్నారు వీళ్ళు ఉన్నంత వరకు వాళ్ళు ఉంటారు అట్లాగే ఇక్కడ కూడా ఎన్టీఆర్ గారు అదేవిధంగా రాజశేఖర్ రెడ్డి గారు జగన్ గారు మంచి పాలకులుగా వీళ్ళు చరిత్రలో ఉంటే ఇటువైపు చంద్రబాబు నాయుడు ఆయన కూటమి వీళ్ళంతా కూడా చరిత్రలో వాళ్ళు ఉంటారు చెడ్డ పాలకులుగా ఈరోజు ఒక్కసారి అసలు వాళ్ళకు కనీసం మనుషులమేగా మనందరం కూడా మానవులుగానే పుట్టాం కదా మనుషులు కాబట్టి అందులో మీ అదృష్టం కొద్దీ మీకు అధికారం చేతిలోకి వచ్చింది అధికారం వచ్చిన వాళ్ళు మరింత జాగ్రత్తగా ప్రజల్ని ఎంత మంచిగా చూసుకోవాలండి ఆ బాధ్యత మర్చిపోయి ఇష్టం వచ్చినట్టు ఒక పిల్లవాడి చేతికి బా ఒప్పజెప్పేసి నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు ఈ రాష్ట్రాన్ని నడిపించు అంటే ఏమీ తెలియనటువంటి వాడు వాడి ఇష్టం వచ్చినట్టుగా పిచ్చోడి చేతిలో రాయిలాగా ఎట్లా పెడితే అట్లా ఆర్డర్లు ఇస్తూ ఈ విధంగా ఇంత దారుణంగా అమానుషంగా ప్రత్యర్థుల మీద అంటే ప్రతిపక్ష పార్టీల కార్యకర్తల మీద వాళ్ళ ఇళ్ల మీద వాళ్ళ దాడులు ఏంటండి అలా విధంగా ఎంతమందిని పబ్లిక్గా హత్య చేసినా కూడా వాళ్ళ మీద కేసులు లేవు ఆత్మహత్యలకు ఎంతమందిని పురుకుల్పారు సరే ఈ విషయాన్ని పక్కన పెడితే ఇది ఒక పరిపాలనైనా ప్రజాస్వామ్య వ్యవస్థలో బాబు గారు నేను చాలా సూటిగా అడుగుతున్నాను చంద్రబాబుని ాబు గారు మీరెక్కడి నుంచి వచ్చారండి ఎన్టీఆర్ గారు అల్లుడుగానే కదా వచ్చారు ఎన్టీఆర్ గారు ఇప్పటికి కూడా సువర్ణాక్షరాలతో నిలబెట్టుకోదగినటువంటి ఒక మంచి పరిపాలన అందించారనే కదా ఇప్పటికీ ఆయన కోట్లాది మంది అభిమానులు నీరాజనాలు వెలుగుతున్నారు మరి మీరు పోతే మిమ్మల్ని ఎవరన్నా అనుకునే వాళ్ళు ఉన్నారండి మీ కనీసం మీ ఒక్క పీడ పోయింది అనుకునే వాళ్లే తప్ప ఎవరో ఇక కొద్ది మంది మాత్రం మీ వల్ల లబ్ధి పొందినో మీ బినామీలు వాళ్ళు బాధపడతారేమో గాని మరి ఎవరు కూడా మీ గురించి బాధపడే ప్రశ్న లేదండి నేను ఒక్కటే అడుగుతున్నాను మీకు డెబ్బై ఐదేళ్లు దాటిపోయి డెబ్బై ఆరు ఏళ్ళు వచ్చాయి మరి అదే విధంగా మీ ఆరోగ్యం కూడా ఏం బాగాలేదు ఇది మీకు లాస్ట్ అధికారం అండి ఈ చివర అధికారంలో చివరిలో ఉన్నారు వయసులో కూడా చివరిలో ఉన్నారు ఒక అస్తమయ దిశలో ఉన్నారు ఇలాంటప్పుడైనా సరే కొంచెం జ్ఞానం అండి జ్ఞానం కలిగి నాకు మళ్ళీ భగవంతుడు ఒక అవకాశం ఇచ్చాడు పరిపాలించడానికి ఈ ప్రజల్ని ఇప్పుడైనా సరే నేను మంచిగా చూసి ఇన్నాళ్లు ఎదో పనులన్నీ చేశాను ఎన్నో అరాచకాలు చేశాను ఎన్నో అవినీతి పనులు చేశాను సొంత మామనే మా చావుకు దగ్గరగా తీసుకెళ్లాను సొంత అత్తను రోడ్డు మీద పడేశాను ఎప్పుడు అక్రమాలతో అన్యాయాలతో ఏమీ తెలియదు అవకాశం కూటములతో అందరితో ఇష్టం వచ్చినట్టు అక్కడ ఒక పాలసీ లేదు ఒక విలువ లేదు ఒక నీతి లేదు ఒక న్యాయం లేదు అలా ఇష్టం వచ్చినట్టుగా అందరితో కూడా మరి కూటమి గట్టాను నేను వాళ్ళని తిడతాను మళ్ళీ వాళ్లతోనే చేతులు గలుపుతాను చివరికి ఏ పార్టీ తెలుగుదేశం పార్టీ కాంగ్రెస్ కు వ్యతిరేకంగా పుట్టిందో అదే కాంగ్రెస్ వాకిట కూడా తెలుగుదేశం పార్టీని తీసుకెళ్లి నిలబెట్టాను ఇన్ని నీచ పనులు చేసి ఎందుకంటే అధికారం కోసం అధికారం ఎందుకంటే లక్షల కోట్లు సంపాదించడం కోసం అంతే తప్ప నీ పాలసీలో నీ బుక్ లో ఎక్కడా కూడా ప్రజాస్వామ్యం అనే పదానికి అర్థం లేదు అదేవిధంగా ప్రజలను మంచిగా చూడాలనేది ఇప్పటి తొంభై ఐదు నుంచి నువ్వు ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి ఈ రెండు వేల ఇరవై నాలుగు సార్లు అనుకుంటాను ముఖ్యమంత్రి అయింది ఈ నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా ఉండి నువ్వేం చేశావు ఇప్పుడైనా ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకో బాబు ఇక్కడ సమాధానం చెప్పకపోయినా అక్కడైనా చెప్పుకోవాల్సి ఉంది కదా అబద్ధాల అబద్ధాలతో జీవితం అంతా గడిపావు అదే అబద్ధాల కోటలో జీవిస్తా ఉన్నావు ఇప్పటికి కూడా నువ్వు వాడినటువంటి ఇన్ని అబద్దాలు లక్షల అబద్ధాల్లో ఏ ఒక్క అబద్దాన్ని ఎప్పుడైనా సరే నువ్వు ప్రూవ్ చేయగలిగావా నానాడు లక్ష్మీ పార్వతి దగ్గర నుంచి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి వరకు కూడా ఎన్ని అబద్ధాలు ఆడావు నిన్నగాక మొన్ననే కదా తిరుపతి లడ్డూ విషయంలో పెద్ద అబద్దం ఆడావు అదే విధంగా ప్రతి దాని మీద ఒక అబద్ధం ఆడుతూనే ఉన్నావు అట్లాగే పరిశ్రమల మీద అబద్ధం ఆడుతూ ఉన్నావు పరిశ్రమలన్నీ జగన్ గారి హయాంలో వస్తే వాటన్నిటికి తీసుకెళ్లి నా హయాంలో తెచ్చుకున్నాను ఇట్లా ప్రతి క్షణం కూడా అబద్దాలతో బ్రతుకుతున్నటువంటి నీకు మనస్సు అనేది అసలు లేదనుకుంటాను బహుశా ఉంటే ఒక్కసారి ప్రక్షాళన చేసుకోవడానికి ప్రయత్నం చేయి నీ కొడుకును దారిలో పెట్టు ఎందుకంటే నీ కొడుకు విచ్చలవిడిగా ఎట్లా దున్నపోతులాగా విచ్చలవిడిగా ప్రవర్తిస్తా ఉన్నాడు రాష్ట్రంలో అతని అరాచకాలు మామూలుగా లేవు అతని అవినీతి కూడా మామూలుగా లేదు అందుకే యథారాజా రాజా తథా ప్రజా యథాపిత తథా సూత అనేటువంటి ఒక సామెత మీలాంటి వాళ్ళని చూసే పుట్టింది ఎక్కడైనా మంచి వాళ్ళకి మంచి కొడుకులు పుడతారు చెడ్డ వాళ్ళకి చెడ్డ కొడుకులు పుడతారు ఒక్కోసారి చెడ్డ వాళ్ళకి కూడా మంచి కొడుకులు పుడతారు అదేవిధంగా మంచి వాళ్ళకి చెడ్డ పిల్లలు కూడా పుట్టవచ్చు కానీ మీ సంప్రదాయంలో నారావారి సంప్రదాయంలో చెడు చెడునే ప్రోత్సహిస్తూ అబద్ధాలు అబద్ధాలనే ప్రోత్సహిస్తూ కంటిన్యూగా ఈ ప్రజలు ఏం తప్పు చేశారని వాళ్ళు ఇష్టమైన వాళ్ళకి వాళ్ళు ఓటు వేసుకోకూడదా వాళ్ళకి న్యాయం చేసిన చోట వాళ్ళు చెప్పుకోకూడదా అలాంటి వాళ్ళ మీద ఇంత కక్ష సాధింపు చేస్తా ఉన్నాడే నీ కొడుకు ఇప్పుడైనా నువ్వు నియంత్రించవా రెండు ముఖ రాజ్యాంగం ఏంటయ్యా ఇది ప్రజాస్వామ్య వ్యవస్థ లేకపోతే నారావారి వ్యవస్థ దీనికి సమాధానం చెప్పండి ఇదేమన్నా ఆటోక్రసీ అనుకున్నారా డెమోక్రసీ అనుకున్నారా ఆటోక్రసీలో అప్పుడు కూడా రాజులు చక్కగా ప్రజా పరిపాలన బాగా చేసేవాళ్ళు రావణుడు రాక్షసుడైనప్పటికీ కూడా అతనిలో కొన్ని బలహీనతలు ఉన్నప్పటికీ కూడా అతను మరి ప్రజలు మాత్రం ఎంతో బాగా చూశారు రావండు లంకలో ఉండేటువంటి తన ప్రజల్ని ఎప్పుడు నిత్యం కూడా ఆనందంగా ఉండేట్టు చేశాడు కానీ మీరు వచ్చి ఏం చేస్తున్నారయ్యా ముఖ్యంగా ఆడవాళ్ళు ఈ దేశంలో ఈ సనాతన సాంప్రదాయంలో ఆడవాళ్ళకి ఎంత గౌరవం ఇచ్చారో అది అన్న చదువుకున్న వాళ్ళకి అర్థమవుతుంది మీరు అది చదువుకున్నారో లేదో తెలియదు కానీ మీ కూటమిలోనే ఒక సనాతన వాదు ఉన్నారు కదా కోట్ల లక్షల పుస్తకాలు చదివిన వారికైనా తెలిసే ఉంటుంది కదా ఏమండి ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్రావై దేవాహ అని చెప్పి మనం చదువుకున్నాం కదా అలాంటి సూక్తులన్నీ ఏమైపోయినాయి అండి గృహిణీ గృహం వచ్చేతే మీ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ముచ్చుమురు దగ్గర చిన్న బాలిక శవం కూడా ఇప్పటి వరకు కూడా కనపడలేదు ఇప్పటి వరకు మూడు వందల అత్యాచారాలండి ఆడపిల్లల మీద జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇచ్చినటువంటి దిశ చట్టం ఎటుపోయిందండి ఆ రోజు ఒక్కళ్ళు ఒక్కళ్ళకి జరిగినందుకు అదేవిధంగా పక్క రాష్ట్రంలో జరిగితే ఎక్కడో మరి నిర్భయ అనుకుంటాను అక్కడ జరిగితే ఆ ఇక్కడ స్పందించి ముఖ్యమంత్రి గారైన జగన్మోహన్ రెడ్డి గారు దిశ చట్టాన్ని తీసుకొచ్చి అది సెంట్రల్ ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంట్ కూడా పంపిస్తే వాళ్ళు ఇంకా యాక్సెప్ట్ చేయలేదు అనుకోండి అయినా సరే దిశ యాప్ ద్వారా కోట్లాది మంది ఆడపిల్లల్ని మరి అది డౌన్లోడ్ చేసుకునేటట్టుగా తర్వాత దిశ పోలీస్ స్టేషన్లు తీసుకొచ్చి ఎక్కడికక్కడ మహిళలకు రక్షణ కల్పించి ఎప్పుడైనా సరే మహిళల మీద ఇంత అన్యాయం జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగిందండి సిగ్గుపడరా అండి మీ గవర్నమెంట్లో ఇలాంటి జరుగుతున్నాయి అంటే అది ఎవరికండి మచ్చ మీకే కదా నిన్న ఒక మహిళ లక్ష్మి అనేటువంటి మహిళ తిరుపతిలో నిజంగా అమ్మాయిని చూసి బాధపడని మహిళ లేదండి ఈ రాష్ట్రంలో ఆఖరికి మీ పార్టీ వాళ్ళు కూడా చెప్తున్నాను కదా జనసేన వాళ్ళు అదేవిధంగా టీడీపీ వాళ్ళు అందరు అన్ని పార్టీల మహిళలు కూడా చాలా బాధపడ్డారు పాపం ఒకళ్ళ చేతిలో నమ్మి భర్తను కోల్పోయి ఒంటరిగా ఉన్నటువంటి ఆమె ఒకడిని నమ్మి ఒక మోసగాడిని ఒక వంచకుడిని నమ్మి వాడి చేతిలో తన జీవితాన్ని తన ఆస్తిని కూడా పెడితే ఎంత దారుణం అండి అది ఆమెకు న్యాయం చేయకపోగా తిరిగి ఆమె మీద లేని ఎక్కడో కేసు తీసుకువచ్చి పెట్టి ఇక్కడ కాదు అప్పటికప్పుడే రాజస్థాన్ పోలీసులు వచ్చేస్తారండి ఇక్కడేమో మరి ఇన్ని అత్యాచారాలు చేసి ఇన్ని అన్యాయాలు చేసి ఆడ ఆడపిల్లకి అన్యాయం చేసిన వాడు రోడ్డు మీద బ్రహ్మాండంగా తిరుగుతా ఉన్నాడు వాడేమో నిరపరాధ అతనే తప్పు చేయలేదా మా అమ్మాయే తప్పు చేసిందా ఇదే అండి మీ రాజ్యాంగం ఇదేనా అండి ప్రజాస్వామ్య వ్యవస్థ ఏం బాబుగారు మీకు మిమ్మల్ని అడుగుతున్నానండి నేను ఎందుకంటే మిగిలిన వాళ్ళంతా మీ క్రింద వాళ్ళు వాళ్ళు మీరేం చెప్తే అదే వినేటువంటి వాళ్ళు మొత్తం అధికారం మీరు కదండి ఆంధ్ర రాష్ట్రం అంతా మీ పాలన మీ చేతిలో ఉంది అట్లాంటిది మీరు ఆర్డర్ ఇస్తే నిమిషాల్లో అక్కడ న్యాయం జరుగుతుందండి అట్లాంటిది ఎందుకు సైలెంట్ ఉన్నారండి ఇట్లాంటివి ఏదైనా మనకు సంబంధించిన మన బంధువులు ఎవరికైనా జరిగితే మనం భరించగలవాండి అసలు ఎంత బాధ కలుగుతుంది ఆలోచించండి బాబుగారు మీ కొడుకేమో ఆ విధంగా ప్రవర్తిస్తాడు మీరు చూస్తేనేమో ఈ విధంగా వెనకేసుకొస్తారు ఇంకెట్లాగండి ఈ రాష్ట్రం ఏమైపోతుంది కంచే చేనుమేసినట్టుగా కాపీ ఏం చేస్తాడు కాపాడవలసినటువంటి రక్షణ వ్యవస్థ ఈ విధంగా భక్షించే విధంగా తయారైపోతే ఆడపిల్లలకి న్యాయం ఎప్పుడు జరుగుతుందండి ఆడపిల్లలే కాదు ఈ రాష్ట్రంలో ప్రతి వర్గం కూడా మీ వల్ల ఎంత నష్టపోతున్నారో దయచేసి ఆలోచించండి మీరు రైతులు నిన్న మిర్చి రైతులు కూడా రోడ్డు మీదకి వచ్చి ఎంత ఏడుస్తున్నారండి వాళ్ళకి మద్దతు ధర లేదండి కనీస ధర కూడా నువ్వు ప్రకటించకుండా వెళ్లకుండా ఊరుకున్నావే అదే విధంగా మిగిలినటువంటి అన్ని రంగాల్లో సరే మీరు హామీలు ఇచ్చారు హామీలకు హామీల హామీలు ఇప్పుడు కాదు తొంభై ఐదు నుంచి నిన్ననే చూశానండి నేను రాజశేఖర్ రెడ్డి గారు మీరు ఆ రోజు ఇచ్చినటువంటి హామీల లిస్ట్ అంత అయితే సేమ్ ఇప్పుడు అట్లాగే ఉంది మీ మేనిఫెస్టో మొన్న ఇచ్చినటువంటిది రెండు వేల ఇరవై ఐదు మేనిఫెస్టో ఎలా ఉందో ఇరవై నాలుగులో ఇచ్చింది సేమ్ అదే మేనిఫెస్టో అప్పుడు కూడా అదే చెప్పారు ఇరవై వేలు ఇస్తాము మహిళలకు ఇంత ఇస్తాము నిరుద్యోగులకు అంత ఇస్తాము సేమ్ లిస్టు మీరు కంటిన్యూ చదువుతూనే ఉన్నారు అమల్లో మాత్రం ఒక్కసారి కూడా రాలేదు రాజశేఖర్ రెడ్డి గారు అసెంబ్లీలో నిలదీసి అడిగారు అదేవిధంగా రోసయ్య గారు కూడా అదే లిస్ట్ అండి మళ్ళా మీ లిస్ట్నే రోసయ్య గారు ముఖ్యమంత్రిగా ఉండగా అదే చేశారు మళ్ళా కిరణ్ కుమార్ రెడ్డి గారు వచ్చాక మీ లిస్టుని చదివారు ఇవి అదే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో చదివారు మీ లిస్ట్ని ని ఇప్పుడు కూడా మళ్లీ జగన్మోహన్ రెడ్డి గారు మీ లిస్ట్ మొన్న మీరు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా లిస్టు చదువుతున్నారు లిస్టులు ప్రతిపక్ష పార్టీలు చదువుతున్నాయి లేకపోతే పాలి వచ్చిన తర్వాత పాలనలోకి వచ్చాక చదువుతా ఉన్నారు మీరు మాత్రం ఏమి చేయట్లేదు మీరేం చేశారంటే ఈ అధికారాన్ని అడ్డం ఎప్పుడు కూడా మీకు ప్రజలంటే గౌరవం లేదు ప్రజలంటే ప్రేమ లేదు అసలు ఇప్పటికి కూడా మీకు ఆంధ్రప్రదేశ్ భౌగోళిక స్వరూపం ఏంటో కూడా తెలియదు అడ్మినిస్ట్రేషన్ లో మీరంత పూర్ పర్సన్ పూర్ నిజం చెప్పాలంటే అసలు ఒక మామూలు పార్టీలో కార్యకర్తను మీరు సీఎమం చేసినా కూడా అతను చక్కగా పరిపాలించుకోగలడు మీ పార్టీలో కానీ మీరు మాత్రం ఇంతవరకు మీ పరిపాలన అనేది ఎక్కడా లేదు ఆంధ్రప్రదేశ్ ఒక్కసారి బాబు గారు మీకు నిజంగా కూడా మనిషిగా మేమైతే నేనైతే అస్సలు ఎప్పుడు అనుకోవట్లేదు ఎందుకంటే మీరు ఆ మనసుని ఎప్పుడో చంపేశారు ఒక్కసారి చూడండి కనీసం ప్రజలు వింటారని అని చెప్పి నేను చెప్తా ఉన్నాను బాధతో చెప్తున్నాను జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి లేదని పద్నాలుగు లక్షల కోట్ల అప్పులని ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఎన్ని ఉండాలి మీకు మిమ్మల్ని బ్రతికిస్తుంది ఆ ఎల్లో మీడియానే కదండి మీ వల్ల వాళ్ళు బతుకుతున్నారు వాళ్ళ వల్ల మీరు బతుకుతున్నారు ఈ ఎల్లో మీడియాను విచ్చలవిడిగా ప్రజల్లో పంపించి అమాయకులైన ప్రజల్నేమో నమ్మేటట్టు చేసి మోసపోయేటట్టు చేస్తా ఉన్నారు ఏమండి ఇది చివరి దశ వచ్చిందా ఎల్లో మీడియాకి మీకు కూడా చెప్తా ఉన్నాను ఎందుకంటే ఎన్నాళ్ళు అబద్దాల పరిపాలన చేస్తాయండి ఈ రోజు మీరు చెప్పండి జగన్ గారి పరిపాలన రాష్ట్రం ఎంత ముందు దూసుకుపోయింది జీఎస్టీ కట్టడంలో రాష్ట్రం ఆ భారతదేశంలో నంబర్ వన్ రెండేళ్లు కరోనా ఉన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్ని ఎంత బాగా చూసుకున్నారండి అదే కరోనా మీకు వస్తే మీరు చూస్తారా మొన్న మీరేమన్నారు ఇచ్చిన హామీలు ఇది నా వల్ల కాదని చేతులు ఎత్తేసారు మీరే హామీలు ఇచ్చారు పద్నాలుగు లక్షల కోట్లు అప్పులు చేసింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అని చెప్పారు మరి అది అప్పుడు అంత చేశారని చెప్తూనే మరో ప్రక్క అన్ని హామీలు ఇచ్చారు రాగానే ఇదిగో ఇన్ని అప్పులు ఉన్నాయి కనుక నేను చేయలేదు ఏమండి ఒక మనిషి అన్న తర్వాత మనిషి పుట్టాక ఒక్కసారి కాకపోతే ఒక్కసారైనా మాట మీద నిలబడాలి బాబు గారు మాట మీద నిలబడాలండి ఎన్టీఆర్కి ఎందుకండి అంత పేరు మాట కోసం నిలబడ్డ మహామనిషి వైఎస్ఆర్ గారికి ఎందుకండి అంత పేరు మాట కోసం నిలబడ్డ మనిషి జగన్ గారికి ఎందుకండి అంత పేరు మాట కోసం నిలబడ్డ మనుషులు గనక రాజకీయ ఇదే రాజకీయం కాదండి చాలా పొరపాటు చాలా మంది మిమ్మల్ని సమర్థిస్తారు ఆయన గొప్ప రాజకీయం ఇది గొప్ప రాజకీయం అండి ఇంత తుచ్చ రాజకీయం పనికిమాని రాజకీయం అండి ఇది అసలు ఇది బ్రోకరేజం చేసే రాజకీయం తప్ప ఇది ఒక రాజకీయం అండి ప్రతి ఒక్కళ్ళ దగ్గర సాగిల పడేది రాజకీయం అవుతుందండి ప్రతి ఒక్కడికి సలాం కొట్టేది రాజకీయం అవుతుందా అధికారం రావడానికి ఎన్ని అడ్డదారులు ఉన్నాయో అన్ని అడ్డదారులు ఇష్టం వచ్చినట్టుగా ఆశ్రయించడం ఇది రాజకీయం అవుతుందా విలువలు ఏమన్నా ఉన్నాయా కనీసం చెప్పుకోవటానికి మీ తర్వాత వాళ్ళని మీ కుటుంబంలో రేపు మీ మనవడైనా చెప్పుకుంటాడండి మా తాత ఒక్క మంచి పని చేశాడని చెప్పమనండి రేపు బాబు గారు ఎప్పుడూ కూడా జీవితం శాశ్వతం కాదండి మనుషుల జీవితం చాలా అల్పమైనటువంటిది అలాంటి ఈ అల్పమైన జీవితంలో కనీసం మనం మంచి పనులు చేయగలిగితేనే రేపు మనం పోయినాక మన ఇంటి వాళ్ళైనా ప్రజలు అట్లా ఉంచండి కనీసం మన ఇంటి వాళ్ళైనా మా తాతగారు గొప్పవారు మా ముత్తాత గారు గొప్పవారు అని చెప్పుకోవటానికి ఎన్టీఆర్ గారిని ఎన్ని తరాలున్నా చెప్పుకుంటారండి ఎందుకంటే ఆయన మంచి మనిషి ఇచ్చిన మాట కోసం నిలబడి తన ప్రాణాలను పోగొట్టుకున్నారు తప్ప ఆయన అడుగు ఒక్కడు కూడా వెనక్కి అయిన మనిషి కనుకనే ఇప్పటికి పురుషుడయ్యారండి మీరు మీరండి అట్లాంటి యుగ పురుషుడినే సాగనంపినటువంటి మీరు ఒక నీచమైన రాజకీయానికి పాల్పడ్డటువంటి మీరు మీకు చరిత్ర ఏంటండి అసలు ఉంటే పనికి మాల్ల చరిత్ర ఉంటుంది అంతకు మించి ఏం లేదు పోని ఇప్పుడైనా కనువిప్పు అంటే లేదండి ఒక్కసారి ఆడపిల్లల కన్నీళ్లు దొడవండి అది చేత కాదులే ఎట్లాగూ చేత కాదు ఎందుకంటే ఎంతసేపు ఉన్నా సరే మీ పార్టీలో లేకపోతే మీ కూటమి పార్టీలో ఉండే దొంగల్ని దోపిడీగాళ్ళని అదేవిధంగా రేపిస్టుల్ని వీళ్ళందరినీ కూడా మీరు ఎంకరేజ్ చేసుకుంటూ ఇదే నిజమైనటువంటి నా పరిపాలన ఇదే నా మార్పు రాజకీయం అనుకోని మీరు బతుకుతూ ఉన్నారు గనక దాని నుంచి ఒక్క కడుకు కూడా మీరు యువతలకి రాలేరు గనక ఈ ఆడపిల్లల కన్నీళ్లు మీకు కనిపించవండి దేర్ ఈజ్ నో సివిలైజేషన్ కెన్ సర్వీవ్ ఇట్ సెల్ఫ్ ఇన్ బిలీవ్స్ ఉమెన్స్ ఇండిపెండెంట్ ఎవరన్నారండి మాట మీకు తెలియదు గాంధీ గారు లేకపోతే రామ్ మనోహర్ లోహియా గారు అన్నారండి మాట ఏ రాజ్యంలోనైనా స్త్రీలు ఏడుస్తూ ఉంటే వాళ్ళకి సరైనటువంటి స్వేచ్ఛని ఇవ్వకపోతే ఇండిపెండెంట్ అంటే స్వేచ్ఛ వాళ్ళకి సరైనటువంటి ఆధారం కల్పించకపోతే ఆ రా ఆ రాష్ట్రం కానీ ఆ పాలకులు సర్వనాశనం అయిపోతారు అక్కడ నాగరికత అనేది అభివృద్ధి చెందదు నేను చెప్పిన మాట కాదండి అందువల్ల ఇప్పటికైనా మీరు ఎందుకు ఇన్నిసార్లు చెప్పడం అంటే నేనే కుటుంబ పెద్దగా చవటం లేదండి ఇక్కడ కేవలం బా బాధితుల్లో ఒకరిగా నేను చెప్తున్నాను బాధితుల కన్నీళ్లు చూస్తూ ఆవేదనతో మాట్లాడుతున్నాను బాధతో మాట్లాడుతున్నానండి ఎవరికైనా చెప్పండి ఇది న్యాయమేనేమో మీరు చేస్తుంది ఎంతసేపు ఉన్న ప్రతిపక్ష నేత జగన్ మీద అబద్దాల మీద అబద్దాలు అబద్దాల మీద అబద్దాలు మీ పచ్చ మీడియా ఈ మీ టైం అంతా కూడా వృధా చేస్తున్నారు కదండి మీరిచ్చిన హామీని పక్కదారి పట్టించడం కోసం వాటిని ప్రజలు గుర్తు చేయకుండా ఉండటం కోసం ఏదో ఒక డైవర్షన్ పాలిటిక్స్ ఎప్పటికప్పుడు ఏదో ఒక క్రియేషన్ దాన్ని తీసుకురావటం దీన్ని పక్కదారి పట్టించ ఏమండి ఇది ఎన్నాళ్ళు ఈ డైవర్షన్ పార్టీస్ ప్రజలకు అర్థం కాలేదనుకున్నారా మీకు నిజంగా ధైర్యం ఉంటే మీ పాలన మీద మీకు నమ్మకం ఉంటే ఇప్పుడు రద్దు చేసే అసెంబ్లీ మీరు ఎలక్షన్స్ రండి చూద్దాము కనీసం ఒక్క సీటు మీరు ఎవరినైనా చెయ్యండి చూద్దాం ఇప్పుడేంటో మా పార్టీ ఏంటో మీరేంటో మేము కూడా మనం కూడా చూద్దాం ఒకసారి జగన్ గారి కెపాసిటీ ఏంటో ప్రజల యొక్క అభిమానం ఏంటో ఒక్కసారి చూదురుకొని అలా ప్రజాభిమానాన్ని సంపాదించుకోవాలి కాని ఇదేంటండి లక్షన్నర కోట్లు ఎనిమిది నెలల్లో మీరు వచ్చిన తర్వాత సాధించిన సంపద ఏంటంటే ఈ రాష్ట్ర సంపద నవ్వో చాలా గొప్పగా నేను పెంచుతాను అందువల్ల అప్పులున్నా పర్వాలేదు సంపద పెంచి ప్రజలకు నేను ఇచ్చిన హామీలు నెరవేరుస్తాను అన్నారు కదా మీరు సాధించిన సంపద ఏంటంటే లక్షన్నర కోట్లు ఏమండి హామీలు అయితే ఈ సిక్స్ ఫార్ములా ఏదో ఒక్కటి కూడా అమలు కాలేదు మరి ఈ డబ్బంతా ఎడిపోయిందండి బాబుగారు మీ సొంత ఖజానాకు పోయిందా లాస్ట్ టైం కూడా మేమన్న మాట కాదు కదా బీజేపీ నాయకులే అన్నారు కదా లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలు అసలు ఏమైందో అర్థం కావట్లేదు లెక్కలోకి రాలేదని చెప్పి పార్లమెంట్లో దీని మీద చర్చ జరిగిందండి మీ మీదే మరి ఇదే ఇప్పుడు కూడా అంతే లక్షన్నర కోట్లు మళ్ళీ ఎక్కడికి పంపించారండి అది కూడా మరి మీరు చెప్పాలిగా రాగానే శ్వేతపత్రాలన్నీ ఏదో తెల్ల కాగితాలు ఉన్నాయని చెప్పి దాని మీద సంతకం పెట్టి విడుదల చేశారు కదా ఇప్పుడు ఈ లక్షన్నర కోట్లు ఏం ఖర్చు పెట్టారో ఒక్కసారి విడుదల చేయండి చూద్దాము పాపం చాలా నిజాయితీ పరులు కదా మీకు మీరు అనుకుంటారు కదా అదే విధంగా మద్యం అండి ఏమండి మానవత్వం ఉండే ఎవరైనా సరేనండి ఈ విధంగా ప్రజల్ని పూర్తిగా మత్తులోకి నెట్టి వాళ్ళ కుటుంబ వ్యవస్థను నాశనం చేసి వాళ్ళ జీవితాల్ని నాశనం చేసే విధంగా ఏ పాలకుడైనా ఎప్పుడైనా పరిపాలించాడండి మొట్టమొదట టంగుటూరు ప్రకాశం పంతులు గారు ఈ రాష్ట్రాన్ని మద్యపాన నిషేధం అమలు జరిపి చరిత్ర సృష్టించాడు మహానుభావుడు తర్వాత నందమూరి తారక రామారావు గారు మద్యపార్ని అమలు జరిపి ఆయన కూడా మహిళలకి ఎంతో మేలు చేసిన వ్యక్తి అయ్యారు జగన్ గారి గవర్నమెంట్లో దానికి ఒక నియంత్రణ తీసుకొచ్చి ప్రభుత్వమే అమ్మిస్తూ పేద వర్గాలకు న్యాయం జరగ అన్యాయం జరగకుండా ఇష్టం వచ్చినట్టుగా మద్యం వ్యాపారాలు లేకుండా చీపులిక్కడ అస్సలు లేకుండా బ్యాన్ చేసి నువ్వేమంటావయ్యా మొన్న మొన్న అంటున్నావు చీపులు ఇక్కడ ఎక్కడుందో చెప్పు తాట తీస్తావు ఎవరు తాట తీస్తావు ముందు నీ తాట నువ్వు తీసుకోవాలా ఎందుకంటే ఇష్టం వచ్చిన డోర్ డెలివరీ ఇళ్లలో కూడా చీపు లిక్కర్ పెట్టి అమ్మేటువంటి పరిస్థితి వచ్చింది ఇక బియ్యం పంపిణీ అయితే ఈ చౌకడు పేలు పోయినాయి అవి కూడా తెలుగుదేశం ఆఫీసుల్లో పెట్టి ఇస్తా ఉన్నారు అంటే తెలుగుదేశం కార్యకర్తలే మనుషులు తప్పి మిగిలిన వాళ్ళు ఎవరు కాదనేటువంటి పరిస్థితిలో ఇంత పాక్షికమైనటువంటి ఇటువంటి పక్షపాత ధోరణితో ఉండేటువంటి పాలకులు గత చరిత్రలో ఎప్పుడూ రాలేదు బాబుగారు ఒక్క మీ హయాంలోనే మీరు మీ కొడుకు కలిసి ఒక కక్షపూరిత రాజకీయాన్ని చేస్తూ సరే ఎలా ఇప్పుడు ప్రతిపక్షం మీద మీరు ఎంత కక్షపూరిత రాజకీయం చేసినా మీరు కనీసం ఈ మహిళల గౌరవాన్ని కాపాడండి అత్యాచారాలను ఆపండి మళ్ళా దిశ ని మళ్ళా కూడా డెవలప్ చేయండి దయచేసి మహిళల్ని కాపాడండి ముందు ఆ పిల్ల ఏం చేసిందండి లక్ష్మి తనకు జరిగిన అన్యాయాన్ని ధైర్యంగా చెప్పుకుందా నేనా వెంటనే అప్పటికప్పుడు రాజస్థాన్ నుంచి పోలీసులు ఎట్టొస్తారండి ఆ కేసు ఎప్పుడుదో అతని వల్లే జరిగిందని కూడా అంటున్నారు అసలు మంచి చెడు లేదా ఎంఐ పెట్టిన కేసుకి అతనే అరెస్ట్ చేయరా అండి దోష తిరుగుతా ఉన్నాడు ఇదే మీ పరిపాలన అంటే మీ పరిపాలనలో ఈ రేపిస్టులు దొంగలు ఆడవాళ్ళని దోచుకునే వెధవులంతా కూడానేమో దర్జాగతి కాలరెత్తుకొని తిరుగుతారా మంచి వాళ్ళకి ఏమి అవకాశం లేదా అండి దానికోసం ఎంతమంది చివరికి ఎవరు ఆమె బాంబే నుంచి వచ్చే నటి జత్వాని ఆమె కోసం ఎంత మంచి ఆఫీసర్స్ అందని పంపించారు ఆఖరికి ఓ మంచి పారిశ్రామికవేత్త ఆ పరిశ్రమను పంపించేశారు రాష్ట్రంలో నుంచి మరి ఆ లేడీ పట్ల ఉండేటువంటి పాపం మీకున్న సానుభూతి గౌరవం ఈఎమ్ఐ లక్ష్మి పట్ల మీకు లేదా అండి ఇక్కడికి వచ్చేసరికి ఒక న్యాయం అక్కడికి వచ్చేసరికి ఒక న్యాయమా ఏమండి ఎంత దారుణంగా ఉందో ఈ పరిపాలన చంద్రబాబు గారు ఫైనల్ గా చెప్తున్నానండి మీరు దయచేసి ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోండి ఆ రాష్ట్రంలో జరుగుతున్న దాడులను ఆపండి ముందు మీ రెడ్ బుక్ తీసి పక్కన పడేసేయండి మంచి ప్రజాస్వామ్యం అనే బుక్ తీసుకోండి ప్రేమ దయ జాలి అనేటువంటి పుస్తకాన్ని తీసుకోండి ముందు అవి డైరీలో ఆ మూడు మూడు పదాలు రాసుకోండి అక్కడి నుంచి ఈ పేద ప్రజలు ఎవరున్నారో ఎలా అన్యాయం అయిపోతున్నారో ఈ రైతు వర్గాలు కార్మిక వర్గాలు మహిళలు ఈ రాష్ట్రంలో విద్యార్థులు అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు అన్ని హాస్పిటల్స్ తెస్తే అన్ని ప్రైవేట్ అండి ప్రైవేట్కి ఇస్తారా ఏ పని చేశారండి ఏ ఒక్క మంచి పని కూడా సాధించలేనటువంటి మీరు అసలు పరిపాలనలో ఉండే అర్హత మీకుందా దయచేసి ఆలోచించండి ఇదే లాస్ట్ ఏజ్ మీకు లాస్ట్ పవర్ ఇది మీకు దయచేసి ఇప్పుడైనా సరే ఈ ఉన్న కాలం మీరు మనసు మార్చుకొని మహిళలకు రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాల మీద స్పందించి వెంటనే దానికి ఒక కమిటీ వేస్తారో లేకపోతే పోలీసులను స్వేచ్ఛగా వదిలిపెట్టండి పోలీసులను వదిలిపెట్టండి మీరు మీ అధికారాలను పోలీసులు పూర్తిగా మరి ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ వాళ్ళని అరెస్ట్ చేయమని చెప్పి ఒక్క ఆర్డర్ ఇవ్వండి అప్పుడన్నా కనీసం న్యాయం జరుగుతుంది అది మేము చూడటం కళ్ళని నేను అనుకుంటున్నాను అందువల్ల మీకు రాదు బుద్ధి మీ కొడుక్కి రాదు ఎప్పుడు మళ్ళీ ప్రజలే వచ్చి బుద్ధి చెప్పేటువంటి రోజు వస్తుందండి చాలా తొందరలోనే చూస్తాం ఆ రోజు కూడా అందువల్ల చాలా దారుణాలు జరుగుతున్నాయి చంద్రబాబు మీ పరిపాలనలో చాలా దారుణాలు జరుగుతున్నాయి మాట నోటితో చెప్పరానంత దారుణాలు జరుగుతున్నాయి వాళ్ళని మీరు వెనకేసుకొచ్చుకొని మీరు నిలబెడతా ఉన్నారు ఇది కరెక్ట్ కాదండి చూసే ప్రతి ఒక్కళ్ళు కూడా బాధపడుతున్నారు మీ ముందు అనలేకపోవచ్చు లేదో మీ పచ్చ మీడియా మీ పచ్చగొట్టాలు ఓ మీది అద్భుతమైన పరిపాలనని పొగడొచ్చు కానీ తొంభై తొమ్మిది శాతం ఈ రాష్ట్రంలో ప్రజలు మిమ్మల్ని భయంకరంగా తిడుతున్నారనేటువంటి విషయాన్ని మాత్రం మీరు గ్రహించుకోవాలి